హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఈరోజు చాలా చాలా బాగున్నానండి. ఎందుకంటే భోగి సంక్రాంతి కనుమ, అందుకనే ఎంత ఆనందంగా ఉందండి ఈరోజు. ఈరోజు మీకు నేను ముగ్గు ఎలా వేస్తున్నానో అన్నీ చూపిస్తాను, రండి చూసేద్దాం. ఇదిగోండి మా వదిన వేస్తుంది ఈరోజు ముగ్గు, అద్దరిపోవాలంతే. మా కొండ ఎలా ఉంది చూసి కామెంట్ చేయండి. మా వదిన వేస్తూనే ఉంది ముగ్గు. కలర్స్ కూడా నన్ను వేయని ఇట్లా ఈ సంవత్సరం మామూలుగా హుషారుగా లేదు మా వదిన, మంచి జోష్ మీద ఉంది.
ముందట అటు తీయండి ఆయన.
వేయని అన్ని నేను వదిలేసా. ఇదిగో మా అయ్యగారు ఇక్కడే ఉన్నారండి. ఈ సంక్రాంతి ప్రత్యేకతల గురించి కాస్త అడిగి తెలుసుకుందాం మనం. అయ్యగారు చెప్పండి.
అసలు సంక్రాంతి అంటే ఇది మొత్తం కూడా రైతుల పండగ. మనకి సంక్రాంతి అంటే ఇంట్లో సిరులు కురిపించే యొక్క విధానమే ఈ యొక్క సంక్రాంతి యొక్క విశేషం.
షూ షూ
అంటే 6 కాలాలు కూడా కష్టపడి మనం పంట పొలం ఇవన్నీ కూడా పంట మొత్తం కూడా చేతికి అందుతుంటుంటుంది.
పైన ముగ్గు.
అదేవిధంగా ఈ రైతుల్లో ఉన్న యొక్క సుఖ సంతోషాలు మొత్తం కూడా వాళ్ళ కష్టాలను మొత్తం కూడా మరిచిపోయి ఎప్పుడైతే ధాన్యం ఇంటికి వస్తుందో దీన్ని ధాన్యలక్ష్మి అంటారు. ఈ ధాన్యం ఎప్పుడైతే ఇంటికి వస్తుందో వాళ్ళందరూ కూడా హ్యాపీగా మొట్టమొదటి యొక్క వచ్చిన ధాన్యాన్ని భగవంతుడికి నైవేద్యంగా ఉండి భగవంతుడికి అర్పిస్తుంటుంటారు. అదేవిధంగా వాళ్ళ పశువుల యొక్క విధానంలో కూడా మంచి మంచి రంగులు వేసుకొని పశువులకు కూడా అలంకరణ చేస్తుంటుంటారు. ఈ యొక్క సంక్రాంతి యొక్క విధానంలోనే గంగిరెద్దుల ఆట ఆడించే వాళ్ళు వస్తుంటుంటారు. అదేవిధంగా భోగి అని చెప్పేసి అంటే ఈ భోగి మంట ఇదిగో చూడండి మా అమ్మ వేస్తున్నది ఇక్కడ భోగి కొండలు చాలా. అంటే ఈ భోగి కొండ వేయటానికి కూడా కారణం ఏంటంటే మనం ఇంట్లో ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ భోగి రోజు పాయసం వండుకొని పాలు పొంగళ్ళు చేసుకునే యొక్క విధానం. అందుకనే కింద మంట పెట్టి పైన కుండలాగా ముగ్గులాగా వేసి పాలు పొంగేటట్టు ఇది చేసుకుంటాం. అంటే రెండు రకాల పులగం చేసుకుంటుంటారు. ఒకటి పెసరపప్పు వేసి పులగం చేసుకుంటారు, కొంతమంది నువ్వులు వేసి కూడా పులగం చేసుకుంటుంటారు అనమాట.
ఆహా, అలా ఏం చేసుకోవచ్చా?
ఈ విధంగా రెండు రకాలుగా పులగం చేసుకుంటారు.
ఆహా,
అంటే ఎవరి ఆచార వ్యవహారికాల యొక్క విధానంలో ప్రాంతీయ యొక్క విధానంలో చేసుకునే యొక్క విధానం జరుగుతుంటుంది. కనుమ రోజు ముక్కనుమ అంటారు దీన్ని, కనుమ ముక్కనుమ అని చెప్పేసి అంటారు. అంటే నాన్ వెజ్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ కనుమ రోజు చేసుకుంటుంటారు అన్నమాట. సంక్రాంతి అనే యొక్క విధానం ఏంటంటే శంకరుడు అంటే సూర్యుడు మకర రాశిలో సంభవించినప్పుడు సంక్రాంతి వస్తుంటుంటుంది. ఇది ఇప్పటిదాకా జరిగిన యొక్క కాలం దక్షిణాయన పుణ్యకాలం అంటారు. రేపు సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు అనమాట. అంటే 6 నెలలు ఉత్తరాయణ పుణ్యకాలం, 6 నెలలు దక్షిణాయన పుణ్యకాలం అంటుంటారు. రేపు సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంటుంది కాబట్టి ఇది చాలా ప్రసిద్ధమైన యొక్క విధానం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎంతో వైకుంఠంలో ఉన్న యొక్క మహావిష్ణువు యొక్క విధానం మొత్తం కూడా జరిగేది మొత్తం కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో జరుగుతుంటుంది కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంగా తొందరగా ప్రాప్తిస్తుంటుంటుంది. దక్షిణాయన పుణ్యకాలంలోకి వచ్చేసేవరకల్లా శివుడికి సంబంధించిన యొక్క విధానం మొత్తం కూడా కార్తీక మాసం కానీ మార్గశిర మాసం కానీ ఇవన్నీ కూడా అమ్మవారికి సంబంధించిన యొక్క విధానం మొత్తం కూడా దక్షిణాయనంలో జరుగుతుంటుంది.
అవును,
స్వామివారికి విష్ణుమూర్తికి సంబంధించిన యొక్క విధానం మొత్తం కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా ఈ భోగభాగ్యాలతోటి సంతోషంగా ఉండండి.
మా ముగ్గు చూడండి, పాలు పొంగుతున్నాయి. అయ్యో పాలు పోతున్నాయి, పాలు పోతున్నాయి.
అయ్యో కింద పడుతున్నాయి, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
నిజంగా గారు బాగుంది కదా మా కొండ అయితే జరుపుకుంటారు.
అందరూ కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఈ సంక్రాంతి వేడుకలు చేసుకొని చాలా ఆనందంగా వాళ్ళ ఇంట్లో సిరులు సంపదలు వర్ధిల్లేటట్టు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
అవును,
మా పల్నాడు బుల్లెమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా లైక్ కొట్టండి, షేర్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, మంచి కామెంట్లు పెట్టండి.
లైక్ షేర్ చేసుకోండి, కామెంట్ చెప్పారు కదా అయ్యగారు ఖచ్చితంగా.
ఇది
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు ఆది లక్ష్మి అలమే.
నువ్వేరా చూడు. హైలో హైలో సారి హైదాసులు వచ్చారి.
హైలో హైల సారే హరిదాసులు వచ్చారే, దోసట రాసులు తేరే కొప్పుని నింపేరే.
మా ఇంటికాడ ముగ్గు చూద్దామే.
తర్వాత వస్తలే
ఇప్పుడే రా.
వస్తలే. ముగ్గు వేయడం అయిపోయిందండి. ఇక చాలా పనులు ఉన్నాయి. పిల్లలకైతే స్నానాలు చేయించి ఈ సంవత్సరం పిల్లలకి భోగి పళ్ళు పోయాలి అని అనుకుంటున్నానండి. ముగ్గు వేయడం అయితే అయిపోయిందండి. అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. మీ ఇంట ఎప్పుడు సకల సంపదలు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో భోగి పళ్ళు పోస్తున్నామండి. నేను ఇప్పుడు కాదండి, చాలా నుంచి అనుకుంటున్నాను భోగి పళ్ళు పోయాలి అని. అది ఈరోజు నెరవేరుతుందనమాట. ఇదిగో ఇలా అయితే కలిపి పెట్టుకున్నానండి. దీంట్లో చాక్లెట్లు, పూలు, రకానికి ఒక పువ్వు, మళ్ళీ రేగిపళ్ళు, అక్షింతలు, నువ్వులు, అంతే కదా ఆంటీ? నాకు తెలియదండి ఎలా పోయాలి ఏంటనని ఆంటీని అడిగాను నేను. ఆంటీ చెప్పిందనమాట, ఇలా పోయమ్మా ఏం లేదు, చాలా సింపులేనని. అది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారంట. నేను మాత్రం మామూలుగా ఒక ఐదుగురితో సింపుల్గా ఇలా ముగిచ్చేద్దాం అనుకుంటున్నాను. నా కోరిక తీరినట్టుంటుంది, పిల్లలకి భోగి పళ్ళు పోసినట్టుంటుంది అని అనేసి. ఓకే చూద్దాం రండి. ఇదిగో హనీ చూడండి, హనీ వైషు దండం పెడుతున్నారు, ఏదో పెద్ద ప్రాసెస్ చేస్తున్నారు మా మమ్మీ వాళ్ళు అన్నట్టుగా. మూలన మూలన ఉంటది, రాదండి దగ్గరికి. అదిగో చూడండి, రాజా సినిమాలో లాగా. నాకు కాదు భోగి పళ్ళు, పిల్లలకి. దా రా వెంకి, పట్టుకో,
ఓకేనా? మరి ఒక పాట పాడాలంట నాగమణి చేత పాడి.
పెట్టండి ఆంటీ.
యూట్యూబ్ చేసుకోవాలి.
మా కుంకుమ పెట్టించుకోండి.
ఒక సైడ్ కుండి పెట్టండి. కొద్దిగా ఈ సైడ్ కుండి పెట్టండి, బాగా కనపడతారు.
పెట్టండి ఆంటీ మళ్ళీ. ఏ ఇవి కూడా పెట్టండి.
బంగారు తల్లులైతే.
ఆంటీ అండి చాలా మంచిది అసలు. ఏదైనా నాకు తెలియకపోయినా ఏదైనా కూడా ఇలా చేయమ్మా ఇలా చేయమ్మా అని చెప్తుంటది. చాలా thanks aunty. అసలు
కొంచెం కొంచెం
ఇట్లా ఇలానా ఇట్లా కదా.
మీ ఇద్దరు పోసుకోండి.
అది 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 అది
కాళ్ళకు దండం పెట్టండి.
ఓ అయ్యో.
అక్షంతలే అదిగో అటు అక్షంతలే.
హనీ.
దీర్ఘాయుష్మాన్ బావ, చదువులు బాగా చదవాలి.
అవును అవును, చదువు బాగా చదువుకోవాలమ్మో.
చేస్తున్నట్టు ఉండాలి.
ఫస్ట్ వైషుకి ఏయ్, తర్వాత హనీకి కాస్తాయి. ఇవి అక్షంతలు కూడా ఏయ్.
ఇంకొంచెం తీసుకుని
అంతే.
నువ్వు కొంచెం ప్లేట్ అడ్డుది. ఇటు చూడనమ్మా, అన్నయ్యకి చూడు.
అటు చూడండి,
అన్నయ్యకి చూడండి.
వాళ్ళు అసలు కుదురు ఉండట్లేదు అస్సలు.
నాయన నువ్వు దండం పెట్టు.
కాళ్ళకు దండం పెట్టండి ఆయనకి.
పెట్టింది.
చిన్నోళ్ళు
ఇటు చూడమ్మా, ఇటు చూడండి, ఇదిగో చాక్లెట్ మీకే.
ఏ క్లాస్ నువ్వు?
ఫస్ట్ నీకే చాక్లెట్.
నువ్వు ఇద్దరు పెద్దోళ్ళు వేయచ్చు ఇద్దరికి.
అది నెట్లు ఎత్తుక్కుంటుంది
చాక్లెట్లు పడుతున్నాయి అని ఎత్తుక్కుంటుంది హనీ.
తర్వాత
అక్షంతలు.
ఇదిగో
అసలు కార్యక్రమం నాగమణి రమ్మనండి. నాగమణి 1100 రాదు, నువ్వు
ఆశీర్వదించండి ఆంటీ.
చదువులు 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 బాగా చదవాలి.
1116 పెట్టాలి మేనత్తలు.
అవును మేనత్తలు నిజంగా పెట్టాలంటూ రెడీగా ఉండు మరి.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఇప్పుడు చెప్పు వాళ్ళ మేనత్త అని చెప్పి చెప్పు.
వాళ్ళ మేనత్త అండి ఉట్టి పూలే కాదంట, మేనత్తలు ఏదో ఒకటి ఇవ్వాలంట. మరి ఏమిస్తుందో చూద్దాం మరి.
మా కొడుకులు ఇద్దరు ఎంత తెచ్చుకోండి.
అయ్యో పెద్ద గిఫ్టే ఇస్తుంది.
కప్పు లేపేస్తారు, కప్పు లేపేస్తారు.
అంత పెద్ద గిఫ్ట్ ఇప్పుడు వద్దులే వదినా, ఏదో
ఇచ్చేటప్పుడు ఫ్రీగా అయ్యి.
అది ఇంకా చాలా టైం ఉంది దానికి.
ఆలోచించుకోండి.
సరే అమ్మ, నేను పోయేస్తా. 2 ఏళ్ళు.
సరే అండి.
తర్వాత
ఇటు చూడండి.
అయ్యే ఏం కాదు అరమాకు.
అది నెత్తుకో.
దీనికి చాక్లెటే వదినా, ఆ దాంట్లో ఇదిగో కింద పడుతుంటే అమ్మో చాక్లెట్లన్నీ కింద పోతుంది అన్నట్టుగా చూస్తుంది హనీ. శివాబాస్తుడు వాళ్ళ అన్నయ్య. ఓ అది చాక్లెట్లు ఏరుకుంటుంది చూడు. అబ్బా చూడు హనీ చూడు.
హనీకి మొత్తం చాక్లెట్లన్నీ హనీకి, చాక్లెట్లన్నీ హనీకి, హనీకి హనీకి చాక్లెట్లన్నీ హనీకి, హనీకి చాక్లెట్లు, హనీకి హనీకి చాక్లెట్లు, హనీ చాక్లెట్లు, హనీ చాక్లెట్లు, చాక్లెట్లు, చాక్లెట్లు.
అయ్యో హలో అట పోయించుకోవాలమ్మా తప్పు.
రైకెలు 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 రైకెలు.
శివ పళ్ళు పోయడం అయితే అయిపోయింది. లాస్ట్ లో చాక్లెట్ అన్ని ఇలా పెడుతున్నాం. వీళ్ళేంది కొంచెం కొంచెం పెడతారు, మొత్తం వేయాల్సింది నోట్లో అని అన్నట్టుగా చూస్తా.
నాగమణి పాట పాడాలి నువ్వు.
మరి మేనత్తలు పాట పాడొద్దా? మెదలకుండా హారతిస్తున్నావు
అత్తలకు వచ్చిన వాళ్ళు అమ్మాయిలు లేచి ఎగురుతారు.
ఏదో ఒకటి పాడు. ఇదిగో మైక్ ఇచ్చానా?
అయ్యో నా నువ్వు ఇయ్యదురా, ఆగు పట్టుకో,
చాలే. ఇదిగో
Hello hello mic testing.
పట్టుకోనా.
వదిన, ఇంతకీ భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? నువ్వు ఎందుకు పోయాలనుకున్నావు అసలు?
ఏమో నాకు కూడా తెలియదు వదిన. కాకపోతే నేను ఆంటీని అడిగా. ఆంటీని అడిగితే నాకు చెప్పడం ఏంటంటే ఆమె నాకు చెప్పడం ఏంటంటే మంచిదమ్మా, దిష్టి కానీ నరదిష్టి ఉన్న పిల్లలకి కింకలు ఏమైనా ఉన్నా అలా పోతాయి, మంచిది భోగిపళ్ళు అనేది పోస్తే అని చెప్పింది నాకు.
నేనైతే ఎప్పుడు పోయలేదు, అందుకే అడుగుతున్నా.
అందుకని ఒకసారి పోద్దామని అనిపించింది అంతే.
బావా డింగ్ డింగ్.
ఇది మాత్రం బాగా వచ్చింది. ఆడు ఉరికి రావాలంటే
ఏయ్ రావద్దు నువ్వు, పో.
బావా డింగ్ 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 బావా.
చాక్లెట్ మొత్తం తినొచ్చింది అది.
దగ్గరికి ఏ
వచ్చాను నీదాన్నే నేను బావా.
నువ్వు ఆయన దానివేలే కానీ ఎవరి దానివి కాదులే కానీ రా.